Hello friends, welcome back to our channel. అరుణాచలేశ్వరుడి ఆలయం అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది భక్తి, అద్భుతాలు, మహిమలు. తమిళనాడులోని తిరువన్నామలైలో ఉన్న ఈ ఆలయం శివభక్తులకు పుణ్యక్షేత్రం. ఇది పంచభూతాలలో అగ్నిలింగంగా పరిగణించబడుతోంది. ఎన్నో శతాబ్దాలుగా ఈ ప్రాంతం భక్తులతో నిండిపోతూ వస్తోంది. ఇక్కడకు వచ్చిన వారిలో చాలామంది తమ జీవితాల్లో అద్భుతమైన మార్పులను చూసినట్లు చెబుతుంటారు. ఈ ఆలయంలో ఎన్నో అద్భుత సంఘటనలు జరిగినట్లు పురాణాలు, భక్తుల అనుభవాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడి గిరి ప్రదక్షిణ ఎంతో ప్రసిద్ధమైనది. ఇది కేవలం శరీరానికి ఆరోగ్యమే కాకుండా మనసుకు శాంతిని, ఆత్మకు శుద్ధిని ఇస్తోందని నమ్మకం. ఎన్నోసార్లు భక్తులు గిరి ప్రదక్షిణ చేశాక వారి కోరికలు నెరవేరినట్లు చెప్పుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారు గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత వారి ఆరోగ్యం మెరుగైందని చెప్పారు. ఇది కేవలం ఆధ్యాత్మిక విశ్వాసమే కాదు, అనుభవించిన భక్తుల మాటల్లో వినబడిన సత్యం. ఒకసారి ఒక తల్లి తన కుమారుడి కోసం ఈ గిరి ప్రదక్షిణ చేసింది. ఆమె కుమారుడు ఓ ప్రమాదంలో తీవ్రమైన గాయాలతో ఆసుపత్రిలో పడిపోయాడు. డాక్టర్లు కూడా ఆశలు తీసేశారు. కానీ ఆ తల్లి నిరాశ చెందకుండా అరుణాచలేశ్వరుని ప్రార్థిస్తూ గిరి ప్రదక్షిణ చేసింది. ఆమె ప్రదక్షిణ పూర్తి చేసిన రోజు రాత్రే ఆమె కుమారుడి ఆరోగ్యం మెరుగవ్వడం మొదలైంది. కొన్ని రోజుల్లోనే అతను పూర్తిగా కోలుకుని తిరిగి తన జీవితాన్ని మామూలుగా కొనసాగించాడట. ఇది కేవలం ఆమె విశ్వాసం కాదు, దేవుని దయ వల్ల జరిగిన ఒక అద్భుతం. ఓ వ్యాపారవేత్త తన వ్యాపారంలో తీవ్రంగా నష్టపోయి చివరకు అరుణాచలేశ్వరుణ్ణి ఆశ్రయించాడు. ఆలయంలో పూజ చేసి 16 గిరి ప్రదక్షిణలు చేశాడు. అప్పటి నుంచి అతని జీవితం మారిపోయింది. నష్టాలన్నీ తిరిగి లాభాలుగా మారిపోయాయి. ఈ కథలు భక్తి, నమ్మకంతో జీవితం ఎలా మారుతుందో చెబుతున్న ఒక ఉదాహరణలుగా నిలుస్తూ ఉన్నాయి. చెప్పుకోవలసిందే కార్తీక మాసంలో జరిగే దీపోత్సవం. ఆ రోజు ఆలయంపై ఉన్న అగ్నిదీపం వెలిగించబడుతుంది. ఆ వెలుగు కొండపై నుంచి కనిపించడం కేవలం దృశ్యరమ్యం కాదు, అది శివుని మహిమను, ఆధ్యాత్మిక శక్తిని గుర్తు చేస్తుంది. లక్షల మంది భక్తులు ఆ రోజున అక్కడకు చేరుకుంటారు. ఆ వెలుగులు చూసిన వారికి జీవితంలో కొత్త ఆశ, శాంతి, ధైర్యం కలుగుతుంది. ఈ అరుణాచలేశ్వర ఆలయం అనేది కేవలం శైవ క్షేత్రం మాత్రమే కాదు, అది మన జీవితాల్లో వెలుగునిచ్చే ఒక ఆధ్యాత్మిక దీపం. ఇక్కడికి వచ్చిన భక్తుల మనసు హర్షం పొంది మనసులో ఉన్న కలుషిత భావాలు తొలగిపోతాయి. ఒకసారి వచ్చిన వారు మళ్ళీ మళ్ళీ రావాలనిపించే విధంగా ఉంటుంది ఈ క్షేత్రం మహిమ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.